రాజకీయాలు ఎన్నికల వరకు మాత్రమే, తర్వాత పార్టీలకు అతీతంగా సమిష్టిగా అభివృద్ధిపై దృష్టి పెట్టాలని పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి పిలుపునిచ్చారు. కార్పొరేటర్లందరూ కలిసి నగరాభివృద్ధికి పనిచేద్దామన్నారు. ఏ సమస్య ఉన్నా కార్యాలయంలో సంప్రదిస్తే పరిష్కారానికి ఆ పని చేస్తానని వెల్లడించారు. పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి శంకుస్థాపన చేశారు. పాత రాజరాజేశ్వరపేట జేపీ అపార్ట్మెంట్ వద్ద 49.95 లక్షల మున్సిపల్ నిధులతో under ground drainage rider line నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వంలో అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయన్నారు. రాజరాజేశ్వరిపేట ప్రాంతంలో డ్రైనేజీ సమస్య నివారణ కోసం నిర్మాణ పనులను చేపట్టామన్నారు. ఎన్నికల తర్వాత రాజకీయాలకు అతీతంగా నగరాభివృద్ధికి కార్పొరేటర్లందరూ కలిసికట్టుగా కృషి చేయాలని కోరారు. కార్పొరేటర్ ఎలకల చలపతిరావు మాట్లాడుతూ అభివృద్ధి పనుల శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సుజనా చౌదరి హాజరయ్యారన్నారు. డివిజన్లో సమస్యల నివారణ కోసం డ్రైనేజీ నిర్మాణ పనులు చేపట్టమన్నారు.
కూడా చెప్పారు, అందరికీ డెఫినెట్గా గుర్తుండే ఉంటుంది. ఆ పని పూర్తి చేయడానికి అప్పటి నుంచి, ఎందుకంటే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళ ఫండ్స్ తీసుకురావాలి కాబట్టి సుమారుగా 50 లక్షల రూపాయలతో ఈ డ్రైనేజ్ వ్యవస్థని నిర్మించడానికి శాంక్షన్ చేయించాం. ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేసాం. ఒక 2 నెలల్లో కంప్లీట్ అవుతుంది డెఫినెట్గా. అయినాక ప్రజలకు ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయా? రోడ్డు సమస్య ఒకటి ఉందని చెప్పారు, అది కూడా వర్క్ చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు వాటర్ ట్యాంక్ పార్క్ అండి, right side
water tank already sanction చేయించాం. వాటర్ ట్యాంక్ సుమారుగా 4 కోట్ల రూపాయలు అవుతా ఉంది, అది శాంక్షన్ చేయించాం.
50 లక్షలు పార్క్,
50 లక్షల రూపాయలు పార్క్కి కూడా శాంక్షన్ అయింది. అది త్వరలో ఒక నెల రోజుల్లో అది కూడా ఫౌండేషన్ స్టోన్ చేయడం జరుగుతుంది.
సార్ ముఖ్యంగా సార్
అప్రోచ్ రోడ్డు 10 లక్షలు శాంక్షన్ అయింది. Approach road entrance
approach road కూడా శాంక్షన్ అయింది. ఈ కూటమి party, Telugu Desam party, Bharatiya Janata party మరియు జనసేన పార్టీ అందరూ కూడా కలిసికట్టుగా ఈ లోకల్ నాయకులు రఫీ గారు లాంటి వాళ్ళు కానీ, మా మీరా గారు కానీ, ఇంకందరూ ఈ కార్పొరేటర్ గారు కానీ, అదే కార్పొరేటర్ గారితో కూడా చెప్తా ఉన్నా, మనకి ఎలక్షన్స్ వరకు, ఎన్నికల వరకు మాత్రమే మనం యుద్ధం చేసుకోవాలి, ఎవరు గెలవాలనేది. ఆ తర్వాత అందరూ కలిసిమెలిసి పని చేసుకోవాలి. కార్పొరేటర్స్ అందరూ కలిసి కూడా ఒకసారి మనం కలిస్తే బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం. డెఫినెట్గా మీ ద్వారా వాళ్ళకు కూడా ఈ కమ్యూనికేషన్ వెళితే, వాళ్ళకి ఇంకా టైం ఎంత ఉందో, 6 నెలలు ఉందో, 1 ఇయర్ ఉందో, ఈ 1 ఇయర్ కూడా ఎంత ఉంటే అంతవరకు కూడా కలిసికట్టుగా కన్స్ట్రక్టివ్గా పనిచేయాలనేది నా అభిప్రాయం.
మార్చి.
సార్ ముఖ్యంగా ఈ బుడమేరు ఎఫెక్టు ఈ డివిజన్కి ఎక్కువగా జరుగుతుంది. దీన్ని ఎలాగా?
దాని మీద బుడమేరు ఎఫెక్ట్ కూడా ఆల్రెడీ మొన్న 2 కోట్లు పెట్టి కొంత పూడికలే తీశారు. ఈసారి ఒకవేళ ఫ్లడ్ వచ్చినా కూడా డెఫినెట్గా లోగడ జరిగినంత ప్రమాదం ఉండదని చెప్పి నా ఉద్దేశం.
సార్, ఈ బుడమేరులో చాలా మందికి ఈ మ్యాపింగ్ వల్ల డబ్బులు రాలేదు. వాళ్ళు కలెక్టర్ ఆఫీసర్ తిరిగారు.
రెండు పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ శంకుస్థాపనలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారు పాల్గొనడం, అలాగే రాయణ భాగ్యలక్ష్మి గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఎర్రకట్ట డౌన్ నుంచి రైల్వే ట్రాక్ దాకా పవర్ బ్లాక్స్ 48 లక్షలు పెట్టి వర్క్ శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే జేపీ టవర్స్ నుంచి మన కరీముల్లా టీ స్టాల్ వరకు కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేయటానికి 49 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రెండు వర్కులు కూడా కార్పొరేషన్లో స్టాండింగ్ కమిటీలో శాంక్షన్ చేయడం జరిగింది. ప్రజలకి ఏదైతే ఉపయోగమో, ఏదైతే మంచి చేయాలో మేమందరం కూడా కార్పొరేటర్లుగా ప్రజలకు ఏ పని కావాలో మేము చేసి పెడతాం. అదేవిధంగా గతంలో కూడా వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ రోజున వెల్లంపల్లి శ్రీనివాస్ గారి మంత్రిత్వంలో ఎన్నో అభివృద్ధి పనులు మా డివిజన్లో చేయడం జరిగింది. అలాగే వాటర్ ట్యాంకును కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మరి వాటర్ ట్యాంకును కూడా త్వరలోనే మరి ఎమ్మెల్యే గారితో విన్నవించాం, గట్టిగా దాన్ని సాధించాలనే ఉద్దేశంతో డివిజన్.